హాయ్ హలో అందరికీ, welcome to Renukasri kitchen. ఈరోజు మనము చేయబోయేది ఏంటంటే స్వీట్ అండి. చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. అప్పటికప్పుడు మనకి ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు చేసుకొని తినొచ్చు. ఏంటంటే గోధుమ పిండి బెల్లంతో బూరెలు చేస్తా ఉన్నాను. ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. గోధుమ పిండి అండి, నేను కొంచెం హెల్తీగా తీసుకున్నాను ఈ కప్పుకి. బెల్లము అంతేను, కొంచెం హెల్తీగా తీసుకున్నాను. పచ్చి కొబ్బరి తురుము చిన్న కప్పు నిండా తీసుకున్నాను. ఇలా చేయండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందు ఈ బెల్లము మనకు పాకం అవసరం లేదండి. ఒక గిన్నెలో వేసేసుకొని ఇదే కప్పుతో ఒక హాఫ్ కప్పు, ఎక్కువ పోయొద్దు, ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకొని చూడండి, ఒక హాఫ్ కప్పు పోసాను. పోసేసుకొని మనం ఇది కరిగితే చాలు వడకట్టుకోవాలి. ఇది కరగి పెట్టే వరకు మనం పొయ్యి మీద పెట్టేసుకున్నాము. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేస్తున్నాను. పాకం లేకుండా ఈ బెల్లం కరిగితే చాలండి మనకి. చూడండి, ఇట్లా కరిగినాక వడకట్టుకున్నాము. ఇంకోటి వచ్చేసి చూడండి, ఒక గిన్నె తీసుకున్నాం కదా, ఈ గిన్నెలో మనం తీసుకున్న గోధుమ పిండి వేసుకున్నాము. దానిలోనే ఇలాచి, పచ్చి కొబ్బరి ఒక కప్పు నిండా తీసుకున్నా, ఎక్కువ వేసుకోవచ్చు, టేస్ట్ బాగుండిద్ది. ఇప్పుడు మనం కరగబెట్టుకున్న బెల్లం వాటర్ పోసుకోవాలి. చూడండి, బెల్లం కరిగిపోయింది, ఆపేస్తున్నాను. పాకం ఏం అవసరం లేదు. ఇంత వేడి మీద కాకుండా కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత కలుపుకున్నాం పిండిలో పోసి. కరగబెట్టుకున్న బెల్లం పాకము దాన్ని వచ్చేసి మనము కొంచెం కొంచెము ఇట్లా వడకట్టుకుంటా కలుపుకోవాలి. చూసుకొని కలుపుకోండి, ఎక్కువ కలుపుకోవద్దు. చూసుకొని ఎంత కావాలనేది కలుపుకుందాం. మళ్ళీ పోసుకుంటాను కావాల్సి ఉంటే. ఉండలు లేకుండా కలిపేసుకోండి. ఇట్లా మొత్తము పోసుకుందాం. మళ్ళీ మొత్తం పట్టిద్దండి నేను తీసుకున్నది మొత్తం. ఇప్పుడు నీట్గా మొత్తం కలిపేసుకుందాం. చూడండి, ఉండలు లేకుండా ఇట్లా కలుపుకోవాలి. కొబ్బరి యాలకుల పొడి వచ్చేసి మనం కరగబెట్టుకున్న బెల్లం వాటర్ ఉండే కదా, బెల్లం వాటర్ ఈ గోధుమ పిండిలో ఉండలు లేకుండా ఇట్లా కలుపుకోవాలండి. ఇంకొంచెం లూజ్ అయినా కలుపుకోవచ్చు, నేను కొంచెం తిక్కుగానే కలిపాను. ఇట్లా ఇట్లా కలుపుకుంటే కొంచెం మరీ లూజ్ కలిపితే ఆయిల్ పీలుస్తాయండి. చాలా చాలా బాగుంటాయి, ఎవరైనా ఇష్టంగా తింటారండి. బెల్లమే కాబట్టి ఎవరైనా తినొచ్చు. గోధుమ పిండి, మైదా పిండి కూడా వాడలేదు కాబట్టి మనం గోధుమ పిండి బెల్లమే కదా, ఎవరైనా ఇష్టంగా తింటారు. ఆయిల్ పెట్టున్నాను చూడండి, స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ పెట్టున్నాను. ఆయిల్ హీట్ అయితే అవి వేసుకుందాం. ఇట్లా మనకి బూరెల్లాగా వేసుకోవాలండి.
ఒక మూడు వేసుకున్నాము. చూడండి ఎట్ట పొంగుతున్నాయో. ఇట్లా అన్నీ కాలిన తర్వాత ఎమ్మటే గెంటి పెట్టి తిప్పొద్దండి, అవే పైకి లేస్తాయి. లేచినప్పుడు మనం టర్న్ చేసుకోవటమేను దాన్ని ఇట్లా, అంతేను. చూడండి ఎట్లా పొంగినాయో. కొంచెం తక్కువ తక్కువ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ రకంగా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకున్నాము. ఆయిల్ కిందకి వడనిచ్చేసి తీసేసి ప్లేట్లు వేసేసుకున్నాము. చూడండి ఎంత బాగా ఇట్లా మొత్తము ఇట్లా కలర్ వచ్చే వరకు మొత్తం అంతే ఫ్రై చేసుకోవాలండి. చూడండి ప్లేట్లో కూడా చూడండి గోధుమ పిండి బెల్లం బూరెలు రెడీ అయిపోయినాయి. చూడండి మనం తీసుకున్న కప్పు పిండికి ఎన్ని అయినాయో చూసారా, చాలా బాగా వచ్చినాయి, చాలా బాగా పొంగినాయి. కానీ మనం పచ్చి కొబ్బరి వేసుకున్న టేస్ట్ బాగుంటాయండి. చూద్దాం రండి టేస్ట్ ఎలా ఉంటాయో ఒకసారి చూపిస్తాను. లోపలంతా చూడండి ఒకసారి, లోపల బాగా కుక్ అయిపోయి సాఫ్ట్గా చూడండి. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. చాలా చాలా బాగా కుదిరినాయి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చేసి ప్రతి ఒక్కరు చాలా చాలా thanks అండి. బాయ్.